నిజంగా ఈ వీడియోలో బెనరును సన్నీ ఉండేదైతే వీడియో వేరే లెవెల్లో వెళ్ళిపోయేది. ఇమ్రాన్ అన్నను రారా పోరా అంటుండని చెప్పేసి బబ్బుని కొట్టడానికి వచ్చారు ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్. ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్ చెప్పడంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే అంత పెద్ద మనిషిని రారా పోరా అంటే ఎవరికైనా హట్ అనిపిస్తుంది. అట్లని చెప్పేసి ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్ వచ్చేసి బబ్బుని అడిగేసరికి బబ్బు మా అన్న నేనేమైనా అనుకుంటా అని చెప్పేసి గట్టిగానే సమాధానం ఇచ్చిండు. కాకపోతే ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్ చెప్పే దాంట్లో కూడా తప్పు లేదు. ఒకసారి వినండి ఏం చెప్తున్నారో, వాళ్ళ పాయింట్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి. అయితే ఈ వీడియోకి వైరల్ కామెంట్స్ అయితే వచ్చాయి బెనర్ సన్నీ మీద, చూద్దాం అవి కూడా లాస్ట్లో.
అనుకుంటున్నావా అన్న? నాకు అర్థం కాదు. పోరంటే ఏం
వాడు అన్నప్పుడే మీకు తెలియదా?
అరే వాడు పట్టుకు.
ఈ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదువుదాం. ప్రదీప్ కుమార్ గారు కామెంట్ చేశారు, బెనర్ బాయ్ ఉంటే వీడియో ఇంకా సూపర్ ఉంటుండే అనేసి కామెంట్ చేశారు. దానికి ఐదుగురు రిప్లై ఇచ్చారు. కరెక్ట్ బ్రో, సన్నీ అన్న ఉంటే ఇంకా వేరే లెవెల్ బ్రో, బెనర్ బాయ్ సన్నీ బాయ్ ఉండాలి, అసలు సన్నీ అండ్ బెనర్ ఉంటే కొత్త ర్యాంప్ అని చెప్పి కామెంట్స్ వచ్చాయి. ఇంకా Babbu and Harshita bonding super, without Babbu there is no Pareshan team and Imran, Babbu Imran అన్న బాండింగ్ ఫర్ ఎవర్ అని చెప్పి కామెంట్స్ వచ్చాయి. ఇంకా బబ్బు ఎవడైనా ఏమైనా అంటే రక్తపాతాలు చెప్తున్నా అని చెప్పేసి కామెంట్ చేస్తే నైంటీ వన్ లైక్స్ వచ్చాయి. దాని తర్వాత ఆల్వేస్ బబ్బు సూపర్, బబ్బు లేకుండా ఇమ్రాన్ ఎక్కడి నుండి వచ్చాడు, బబ్బు వల్లే ఇమ్రాన్ ఫేమస్ అయ్యాడు అని గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి కామెంట్ చేస్తే నైన్టీ టూ లైక్స్ వచ్చాయి. మొత్తానికి ఫ్యాన్స్ మధ్య చిన్న చిన్న సంభాషణలు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ మీ మైండ్లో ఏముందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for the watching.